తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడడంతో ప్రతి మున్సిపాలిటీని అభివృద్ధి చేయడానికి కృషి చేస్తున్నామని రాష్ట్ర ఎక్సైజ్ పర్యాటక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు అన్నారు. నాగర్ కర్నూలు జిల్లా కొల్లాపూర్లో మంత్రి సుడిగాలి పర్యటన చేశారు. మున్సిపాలిటీ పరిధిలోని Telangana urban finance development industry corporation నిధుల నుండి 8 కోట్ల రూపాయలతో పాటు పలు అభివృద్ధి పనులకు మంత్రి జూపల్లి కృష్ణారావు, మున్సిపాలిటీ చైర్మన్ రమ్య నాగరాజు శంకుస్థాపన చేశారు. 20వ వార్డులో ప్రతి వార్డుకు 40 లక్షల రూపాయలతో సీసీ రోడ్లు, డ్రైనేజీ పనులకు శంకుస్థాపన చేశారు. ప్రతి వార్డులో పనులకు శంకుస్థాపన చేస్తూ ప్రజలను పలకరించారు. రాష్ట్రంలో గత ప్రభుత్వం ప్రజలను పట్టించుకోలేదని ప్రజలు బుద్ధి చెప్పి గద్దె దింపారని ఆయన అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి సమక్షంలో తెలంగాణ రాష్ట్రంలో ప్రజాపాలన కొనసాగుతుందని, పేద ప్రజల కోసం ఇందిరమ్మ ఇండ్లు సర్వే నిర్వహిస్తున్నామని ఆయన అన్నారు.
గారు, లక్ష్మయ్య గారు, అందరికీ అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ, ఈ రోజున ఈ వార్డుకు 40 లక్షల రూపాయలు సీసీ రోడ్డు సైట్ వేసడం జరిగింది. గతంలో నేను అంటే పోయిన 4 ఏళ్ళు 5 ఏళ్ళు కాకుండా అంతకుముందు మీ వార్డుకు కొన్ని కోట్ల రూపాయలు ఇచ్చిన సీసీ రోడ్స్ సైడ్ వేసి కూడా చేయడం జరిగింది. మిగిలిన వాటికి ఇప్పుడు ఇచ్చే ఏర్పాటు చేసినాం. వీటితో పాటుగా మరొక 20 ఇండ్లు ఒక్కొక్కటి 5 లక్షల రూపాయల పేదవాళ్ళ కోసం 1 కోటి రూపాయలు మంజూరు చేయడం జరిగింది. ఆ ఇల్లు కూడా మీరు మీ నాయకులు వార్డులు అందరూ కూర్చొని అత్యంత పేదోళ్ళు ఎవరు ఉంటారో వాళ్ళు సెలెక్ట్ చేసి పేర్లు రాసివ్వండి. ఆ పేర్లు రాసి ఇచ్చిన తర్వాత మీరు చర్చించుకొని ఇచ్చిన తర్వాత వాటిని నేను కూడా వచ్చి చూస్తాను. చూసిన తర్వాత ఈ అసెంబ్లీ ఉంది 10-15 రోజులు. అసెంబ్లీ కాగానే తప్పెటేసి చాటింపు చేసి వాట్సాప్లో పెట్టి మీ వార్డులో అందరిని పిలిచి అన్ని విషయాల పట్ల నేను మాట్లాడి గంట టైం ఇచ్చి కూర్చొని మీ సమస్య పట్ల ఏం చేయగలుగుతాము, ఏం చేయలేము అవన్నీ కూడా మీరు కూలంకషంగా చెప్పి కార్యక్రమం చేస్తాం. ఎప్పుడు కూడా నేను అబద్ధాలు చెప్పలేదు, చెప్పను కూడా. ఎప్పుడు కూడా మోసాలు చేసే కార్యక్రమం ఎప్పుడు దౌర్జన్యాలు కూడా చేయం. కాబట్టి న్యాయం ప్రకారం చేసే కార్యం చేస్తాం. ఎవరు అన్యాయాలు చేస్తే తప్పకుండా వాటిని సరి చేసి న్యాయం చేసే ఏర్పాటు చేస్తాం. వీళ్ళు వాళ్ళు అనుకున్నా చెప్పని మీ అందరికీ నమస్కారం చేస్తూ, మళ్ళీ అసెంబ్లీ అయిన తర్వాత అంటే ఒక 20 రోజులు కావచ్చు, నేను సోమవారం అసెంబ్లీస్ ఉన్నాయి, అయిన తర్వాత వచ్చి మాట్లాడతాను. ఓకేనా? అందరికీ నమస్కారం. Thank you.